నిన్న విజయంలో జరిగిన జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే జగన్మోహన్ గారికి ఆంధ్ర రాష్ట్రంలో వచ్చే ఆదరణ చూసి వారలేక ఇలాంటి కుట్టలు కుతంత్రాలు చేయడం టీడీపీకి అలవాటే ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు ఏ మీటింగ్ పెట్టినా అంటే లక్షలాది జనాలు చంద్రబాబు వేలాది జనాలు దాన్ని చూసి తట్టుకోలేక ఓ పక్కన కుమారుడు వల్ల ఒక పక్కన అమ్మగా దత్తబుత్రి వల్ల ఏది ఉపయోగం లేనప్పటికీ ఇవాళ జగన్మోహన్ గారు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు సాధిస్తున్నారని అక్కసుతో ఇవాళ ఇవిలాంటి కా తలపడుతున్నారు విజయవాడలో అంటే జగన్మోహన్ గారు చక్కని రీతిలో అన్ని సంక్షేమ పథకాలు పేదరంగం చేసిన చూసి వారవలేక ఇదంతా కూటమి కుట్ర ఎందుకంటే వీళ్ళందరూ ఒకటి రెండు కాదు అది ఎదుర్కొనే సత్తాలు లేదు వాళ్ళకి చంద్రబాబు సత్తా లేదు అలా ఇంకా ఎవరు ఏం చేయలేని పరిస్థితిలో ఇలాంటి దాడులు పాల్పడుతున్నారు ఇది ప్రజాస్వామ్యం ఇది సరికాదు ఎందుకంటే ఎవరికైనా ఉంటే పోటీ తత్వంతో గెలుచుకుని సత్తాతో గెలుచుకోవాలి కానీ ఇవాళ అబద్ధ వాగ్దానం చేశాను నువ్వు ఆ రోజు దాన్ని చూసి ప్రజలు ఓటేసే పరిస్థితి లేదు మళ్ళీ రెండోసారి వచ్చి ఉపయోగం లేదని నిర్ణయించేశారు ప్రజలు అలాంటప్పుడు నీకెంటి పట్టం కడతారు దాన్ని వాళ్ళు చూసి వారవలేక చేసిన బాపతుల భాగంగా వాళ్ళు చేయడం జరిగింది ఆయన అదృష్టతో ఇలాగా మా ప్రజలకి అవివాదం చేసే తప్పు ఇంకా చాలా తీవ్రమైన పరిస్థితులు దెబ్బలు తగ్గిన పరిస్థితులు దీన్ని మా పార్టీ తప్పినా మేము తీవ్రం ఖండిస్తున్నాం దీని ఏదేం జరిగినా ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ గారు ఎన్ని కోటమిది వచ్చినా ఆయన మంచి మెజారిటీతో మన నెగ్గడం ఖాయం ఆయన ముఖ్యమంత్రి అయిన ఖాయం దానికి తట్టుకోలేక చేస్తున్నారు కనుక దీన్ని మరోసారి తీవ్రంగా ఖండిస్తున్నారు ంధ్ర రాష్ట్ర జగన్మోడీ పరిపాలన సోర్ణ పరిపాలన వస్తుందని తెలియజేస్తాం